ఆత్మకు రక్షకుడు, పరమవైద్యుడు. యేసు ప్రభువు మనుషుల వ్యాధులపైన, ఆధ్యాత్మిక జీవనంపైన, ప్రకృతి శక్తులపైన, అదృశ్యమైన ఆత్మల లోకంపైన తన అధికారాన్ని, ప్రభావాన్ని కనుపరిచారు. క్రీస్తు చేసిన అద్భుతాలు ఆయన మహిమను కనుపరిచాయి. పరలోకము నుండి దిగివచ్చిన ప్రభువని ఆయన చేసిన అద్భుతాలే బలమైన సాక్ష్యాధారాలు. పాత నిబంధన కాలంలో కుష్ఠరోగి పాలెం వెలుపల నివసించేవారు. అతనిని ఎవరూ ముట్టుకోకూడదు. కానీ క్రొత్త నిబంధనలో ఒక కుష్ఠరోగి యేసయ్యకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అడగగానే యేసు కుష్ఠరోగితో, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పి తక్షణమే వాని కుష్ఠరోగం బాగు చేసెను. ప్రభువుకు మనల్ని స్వస్థపరచటం ఇష్టం, ఆయనతో ఉండటం ఇష్టం. మనం పాపమనే కుష్ఠముతో ఉన్నప్పుడు, ఎవరూ మనల్ని ప్రేమించనప్పుడు ఆయనే మన పాపమనే కుష్ఠరోగమును తీసివేసి పరిశుద్ధులుగా చేసి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించారు.